అయోధ్య రాముడు, కోదండరాముడు అని అంటారు శ్రీరాముణ్ణి హిందువులు. ఎంతో భక్తితో పిలుచుకుంటారు శ్రీరాముణ్ణి. శ్రీ విష్ణు మూర్తి అవతారంగా భావిస్తారు ఆయన్ని. మనిషి రూపంలో భూమిపై జన్మించిన అవతార పురుషుడిగా నమ్ముతారు. మనిషి నిజాయితీగా, ధర్మంగా ఎలా మెలగాలో ఆచరించి చూపించిన వ్యక్తిగా కొలుస్తారు. అంతటి మహనీయుడు స్వయంగా వెలిసిన దే మన భద్రాచలము. భద్రాచలంలోని శ్రీరాముడి ఆలయాన్ని దక్షిణ అయోధ్యగా అని కూడా పిలుస్తారు. ఈ రోజు మనము ఈ వీడియోలో భద్రాచల ఆలయ చరిత్ర గురించి, శ్రీరాముడు ఎలా వెలిసినాడో అన్న విశేషాల గురించి వివరంగా తెలుసుకుందాము. ముందుగా అసలు భద్రాచలంకి ఆ పేరు ఎలా వచ్చింది, రాముడు అక్కడ ఎందుకు వెలిసినాడు అన్న విషయాలను తెలుసుకుందాము. భద్రాచలము దక్షిణ అయోధ్యగా పేరు పొందిన పుణ్యక్షేత్రము. భద్రాచలాన్ని మొదట్లో భద్రగిరిగా పిలిచేవారు. ఈ భద్రగిరి చరిత్ర ప్రారంభమైనది రామాయణ కాలంలోనే. ఆ కాలంలో ఈ ప్రాంతం అంతా దట్టమైన అడవిగా ఉండేది. శ్రీరాముడు వనవాస సమయంలో ఇక్కడ గడిపారు అని, ఇక్కడ బంగారు లేడిని చూడటము, ఇక్కడే మారీచ వదన రావణుడు సీతను ఎత్తుకుపోవడము అన్న ఇక్కడ కొంచెం దూరంలో ఉన్న పర్ణశాలలో జరిగి జరిగినాయి అని చెబుతారు. ఈ ఆలయ ప్రాంతం నుంచి రాముడు గోదావరి దాటినాడు అని, ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే శ్రీలంకలో ఉన్న సీతను రక్షించటానికి బయలుదేరినప్పుడు మార్గ మధ్యలో ఉన్న గోదావరి నదిని ఇక్కడే భద్రాచలంలోనే దాటినాడు. ఇక భద్రాచల ఆలయం చరిత్ర తెలుసుకోవాలి అంటే ముందుగా మనము ఒక ప్రత్యేక వ్యక్తి గురించి తెలుసుకోవాలి. ఆయనే భద్రుడు. సీతను రా రావణుడు అపహరించుకొని వెల్ వెళ్ళిపోయినాక సీతను రాముడు వెతుకుతూ ఈ ప్రాంతమునకు వచ్చినాడు. భద్రుడు శ్రీ శ్రీరామమూర్తికి సాయం చేయాలి అని భావించి అందులో భాగంగానే తమ ప్రాంతంలోనే పర్వతంపై నివసి నివాసం ఏర్పరచుకోండి అని కోరుతాడు. శ్రీరాముడు సీత జాడ తెలుసుకున్న తర్వాత తప్పకుండా ఈ ప్రాంతముపై నివాసం ఏర్పరచుకుంటాను అని భద్రునికి మాట ఇచ్చి రాముడు సీత కోసము ఎతికేందుకు ముందుకు వెళ్తాడు. ఇక భద్రుడు అప్పటి నుంచి రాముని రాక కోసము తపస్సు చేస్తూ ఉంటాడు. కానీ రాముడు భద్రునికి ఇచ్చిన మాట మర్చి మర్చిపోతాడు. తర్వాత సీత దొరికిన అనంతరము ఆయన రాముడి అవతారం పూర్తి చేసుకో కావడంతో తిరిగి వైకుంఠంలోకి వెళ్ళి విష్ణు రూపంలో ఉంటాడు. భద్రుడు మా మాత్రము ఈ విషయం తెలియక తపస్సు కొనసాగిస్తూనే ఉంటాడు. వైకుంఠం వెళ్ళిన స్వామికి భద్రుడు కోరిన కోరిక గుర్తుకు వచ్చి హడావిడిగా భూలోకంలోకి బయలుదేరుతాడు. విష్ణుమూర్తి అలవాటు ప్రకారము తన చేతిలో శంకు చక్రమును తీసుకున్నాడు. కానీ తొందరలో అవి తారుమారు అయి అవుతాయి. కుడి చేతిలో ఉండవలసిన సుదర్శన చక్రం ఎడమ చేతికి, ఎడమ చేతిలో ఉండవలసిన శంకు కుడి చేతికి మారుతాయి. భద్రుడు కో కోరుకున్నది రామావతారము కాబట్టి విల్లును కూడా తీసుకున్నాడు. రాముడు అవతారము ఆయనకి రెండు చేతులు కా కానీ వైకుంఠం వెళ్ళిన తర్వాత ఆయనకి విష్ణువు కాబట్టి నాలుగు చేతులు ఉంటాయి. అక్కడ నుండి భద్రుని కొరకు వచ్చినప్పుడు కూడా నాలుగు చేతులతో వస్తాడు. ఇక అలా విష్ణుమూర్తి కాస్త రాముడి అవతారంలో వాళ్ళ భార్య శ్రీలక్ష్మి సీతగా, శే శేష శేషు కాస్త లక్ష్మణుడిగా రూపాంతరం రూపాంతరం మార్చి ఆయనతో పాటు వెంట పెట్టుకొని భద్రుని ముందు ప్రత్యక్షమవుతారు. వారిని చూసిన భద్రుడు భద్రుడు ఎంతో ఆనందపడతాడు. అప్పుడు రాముడు భద్రుడిని ఏమి కావాలి, వరం కోరుకోమన్నాడు. అప్పుడు భద్రుడు తన శిరస్సుపై నివాసము ఉండమని కోరుకుంటాడు. అప్పుడు రాముడు కూడా పంచభూతాలు ఉన్నంత వరకు భద్రునిపై తాను సీత లక్ష్మణుడు సమేతంగా విరజిల్లుతాము అని, భద్రుని దర్శించుకున్న వారికి శుభాలు కలుగుతాయి అని వరాలు ఇస్తాడు. అలా శ్రీరామచంద్రుడు భద్రుని శిరస్సుపై అంటే భద్రగిరి కొండపై స్థిర నివాసం ఏర్పరచుకొని రామభద్రుడు అయినాడు. అలా రాముడు తనపై మోస్తూ బుద్ధుడు భద్రుడు భద్రాచలుడు అయినాడు. ఈ విధంగా పరిణామ పరి పరిణా పరిమా పురాణాలలో రాముడు గురించి, భద్రాచలము రాముడు గు రాముడు గురించి చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు భద్ భద్రాచలంలో భద్రగిరిపై రాముడి స్థి స్థిరపడ్డ ప్రాంతంను ఎవరు కనిపెట్టినారు, అక్కడ ఇప్పుడు ఉన్న ఆలయము ఎవరు నిర్మించినారు తెలుసుకుందాము. పురాణం పురాణాల ప్రకారం పదిహేడవ శతాబ్దం భద్రాచలంలో సమీపంలో భద్రారెడ్డిపాలెం అనే గ్రామం ఉండేది. ఈ గ్రామంలో పోకల దమ్మక్క ఉండేది. శ్రీరాముడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేది. ఒకరోజు శ్రీరాముడు కలలో కనిపించినాడు. తమ భద్రగిరిపై ఉన్నాను అని తనను మిగిలిన భక్తులు దర్శించుకోవడానికి చే చేయమని ఆదేశాలు ఇచ్చినాడు. ఈ విషయంలో ఇంకో భక్తుడి సహాయం చేస్తాడు అని శ్రీరాముడు దమ్మక్కతో చెప్పి చెప్పినాడు. ఆమెకు కల చెప్పినట్టు కల వచ్చింది. దాంతో దమ్మక్క గ్రామ పెద్దల అందరినీ ఈ విషయం చెప్పింది. అందరినీ వెంట పెట్టుకొని భద్రగిరిపై కలలో శ్రీరాముడు చెప్పిన ప్రాంతానికి వెళ్ళింది. కలలో దే దేవుడు చెప్పినట్టుగానే ఆ కొండలో శ్రీరాముడు వెలిసిన విగ్రహాలు ఉన్న ప్రాంతాన్ని గుర్తించినారు. ఇక విగ్రహాలకు దమ్మక్క పందిరి వేసి రోజు పూజలు చేసి పండ్ల పండ్లను నైవేద్యంగా పె పెట్టుతుండేది. అప్పుడు అప్పటి నుంచి ప్రతి సంవత్సరము సీతారాముల వారి కళ్యాణం ఇక్కడ మొదలు అయిన అని అయినది అని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఆ తర్వాత రామదాసు అని పేరు పొందిన కంచర్ల గోపన్న అనే వ్యక్తి భద్రాచలంలో శ్రీరాముడికి ఎలా అయినా గొప్ప ఆలయాన్ని నిర్మించాలి అని ఎట్టకేలకి నిర్మించినాడు. ఆ ఆలయమే ఇప్పుడు ఉన్నది ఆలయము. ఎలా నిర్మించినారు అని చూసిన వాళ్ళు. అయితే కంచర్ల గోపన్నది ఖమ్మం జిల్లాలోని నెలకొండపల్లి అనే గ్రామము. అప్పుడు గోల్కొండ ప్రభువు తానిషా కొలువులో మంత్రులుగా పనిచేసే అక్కన్న మాదన్నలకు ఈ గోపన్న వరుసకు మేనల్లుడు అవుతాడు. గోపన్న తన మేనల్లు మేనమామల సహాయంతో నేలకొండపల్లి పరిసరాల పరిసర ప్రాంతంపైన పాల్వంచ తాలూకా తహసీల్దార్గా ప పదవిని చేపట్టినాడు. ఇలా ఈయన పదవిలో ఉన్నప్పుడే భద్రాచలంలో వెలిసిన శ్రీరాముడు గురించి తెలుసుకున్న గోపన్న ఆయనకి పర పరమ భక్తుడిగా మారిపోయినాడు. అయితే విగ్రహ రూపంలో వెలిసిన భద్రాచల రాముడికి అక్కడ సరి అయిన ఆలయం లేదు అని చాలా బాధపడ్డాడు. ఏదో ఒకటి చేసి ఆలయాన్ని కట్టాలి అని భావించి అప్పుడు ప్రజల నుంచి పన్నుగా వసూలు చేసిన డబ్బు ఆరు వేల రూపాయలను ప్రభుత్వం ప్రభుత్వానికి చేరకుండా రహస్యంగా ఖర్చు పెట్టి భద్రాచల శ్రీరాముని శ్రీరామచంద్రుడి ఆలయాన్ని పదహారు వందల డెబ్బై నాలుగు నాలుగులో కట్టించినాడు. అంటే ప్రభుత్వ ప్రభుత్వం డబ్బుని నవాబుకి చెప్పకుండా తీసుకొని ఈ పని చేసినాడు. కానీ ఈ విషయంలో నవాబు తానీషాకి తరువాత తెలవడంతో విపరీతమైన కోపం వస్తుంది. దాంతో వెంటనే ప్రభుత్వానికి ఇవ్వవలసిన డబ్బును ఇవ్వాలి అని ఉత్తర్వులు ఇచ్చాడు. అయితే తన దగ్గర ఏమీ డబ్బులు లేవు అని, తన దగ్గర ఉన్న డబ్బులతో గుడి కట్ కట్టించినాను అని ఉత్తర్వులు ఇచ్చినాడు. దానితో తానీషాను గోపన్నను గోల్కొండకు రమ్ రమ్మని చెప్పి జైల్లో బంధించినాడు. ఇలా పన్నెండు సంవత్సరాల పాటు గోపన్న ఆ జైల్లో ఉండి ఎన్నో కష్టాలు అనుభవించినాడు. బందిఖానాలో ఉంటూ భద్రాచల శ్రీరాముడిని తలుచుకుంటూ ఎన్నో కీర్తనలు రాసినాడు. అవి నేటికి చాలా ప్రత్యేకమైనవి ప్రత్యేకమైనవి. గోపన్నను రామదాసు అని పిలుస్తారు. ఈయన ఆ సమయంలో రాసిన కీర్తనలే నేటికీ రామదాసు కీర్తనలుగా అందరూ వింటున్నారు. అయితే గోపన్న ప్రార్థనలు ఆలకించి రాముడు అతనికి జైలు నుంచి విమోచన కల్పించాలి అని భావించి శ్రీరాముడు శ్రీరాముడు లక్ష్మణునితో కలిసి తమ వేషధారణలు మార్చుకొని తానీషా నవాబు దగ్గరికి వెళ్ళి గోపన్న చేసిన అప్పును డబ్బు రూపంగా చెల్లించి రసీదును కూడా తీసుకుంటారు. ఆ తరువాత ఆ రసీదుని గోపన్న దగ్గర పెట్టి మాయమవుతారు. తరువాత నవాబు చెర విడిపించి జరిగిన విషయాలంతా తెలుసుకొని శ్రీరాముడు లక్ష్మణుడు ఇలా వచ్చారు అని గ్రహించి వారు ఇచ్చిన ఆ డబ్బును ఆరు లక్షల మొహరీలు కూడా గోపన్నకు ఇచ్చేసి ఇచ్చేస్తారు. కానీ రామదాసు వాటిని స్వీకరించకుండా శ్రీరాముని గుర్తుగా రెండు మొహరీలు మాత్రమే తీసుకుంటాడు. అవి ఇప్పటికీ ఆలయంలో ఉన్నట్లు చెబుతారు. ఆ తర్వాత నవాబు కూడా ఆలయ నిర్మాణ ఆలయ నిర్మాణాన్ని బాధ్యత తీసుకొని పాల్వంచ పరిగణా నుంచి వచ్చే సొమ్ముని దేవ దేవాలయానికి చెందేటట్లు శాసనం చేసినారు. అంతేకాదు, స్వామివారి కళ్యాణానికి ఏనుగు ప్రత్యేక అధికారులతో ముత్యాల తలంబ్రాలతో పాటు పంపించేవారు. అలా ఆ నవాబు మొదలుపెట్టిన ఈ ఆనవాయితీ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. నాటి నుండి సీ సీతారాములు కళ్యాణానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టుబట్టలు, ముత్యాల తలంబ్రాలు తీసుకువస్తారు. ఇక పంతొమ్మిది వందల అరవై నాటికి రాము రామదాసు కట్టించిన ఆలయము శిథిలమైనది. ఆ కాలంలో కల్లూరి చంద్రమౌళి అనే ఆయన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా నియమించబడ్డాడు. ఆయ ఆయన గుడి పునర్నిర్మాణానికి పూనుకున్నాడు. రాష్ట్రం అంతా తిరిగి లక్షల రూపాయలు విరాళ విరాళాలు పోగు చేసి ఆలయం పునర్నిర్మించినారు. ఈ క్రమంలోనే ఐదు వందల శిల్పాలతో అద్భుతమైన కళ్యాణ మండపాన్ని నిర్మించినారు. రామాలయానికి దక్షిణ వైపు రంగనాయకుల గుట్టపై రామదాసు ధ్యాన మందిరము కట్టించినారు. అందమైన శిల్పాలతో గోపురాలు, ఆరు అడుగుల పచ్చరాయితో రామదాసు విగ్రహం ప్రతిష్ఠించినారు. రామదాసు కీర్తనలు భక్తి తరతరాలుగా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఇలా ఆలయాన్ని పునర్మించిన పునర్నిర్మించినారు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన ఈ దేవాలయానికి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. పవిత్రమైన గోదావరి నది ఈ కొండని చుట్టుకొని దక్షిణ దిశ వైపుగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ జరిగే ఉత్సవాలు అనేది శ్రీరామనవమితో జరిగే కళ్యాణ కళ్యాణము. ఇది దేశవ్యాప్తంగా అత్యంత ప్రసిద్ధి చెందిన ఉత్సవము. ప్రతి సంవత్సరము జరిగే ఈ కళ్యాణానికి అనేక లక్షల మంది భక్తులు పాల్గొంటారు. ప్రభుత్వం తరపున ముత్యాల తలంబ్రాలు, పట్టుబట్టలు ఈ దేవాలయానికి ప్రతి సంవత్సరము పొం పంపడం జరుగుతుంది. ఇది భద్రాచలం ఆలయ చరిత్ర. ఇక ఇప్పుడు భద్రాచలములో ఉండే ఇంకొన్ని విశేషాల గురించి తెలుసుకుందాము. నంబర్ వన్, భద్రాచల ఆలయంలో రాముడి కొలువుదీరిన గర్భాలయ శిఖరాన్ని ఏకశిలపై చెక్కినారు. ఈ రాయి బరువు ముప్పై ఆరు టన్నులు. ఇంత బరువు ఉన్న రాయిని ఎటువంటి ఆధునిక పరికరాలు లేని ఆ కాలంలో అంత పైకి ఎలా చెక్కినారు అన్నది ఆశ్చర్యముగా కనిపిస్తుంది. రెండవది, మామూలుగా శ్రీరాముడి ఆలయంలో రెండు చేతులతో మానవ రూపంలో పోలి ఉంటాడు. కానీ భద్రాచల ఆలయంలో ఉండే విగ్రహము నాలుగు చేతులతో ఉండేది. కుడి చేతిలో బాణము, ఎడమ చేతిలో విల్లును ధరించి, అలాగే విష్ణువులాగా కుడి చేతిలో శంకు, ఎడమ చేతిలో చక్రము ధరించి ఉంటాడు.
ఇతర దేవాలయాల్లో సీతాదేవి రాము రాముని పక్కన నిల్చొని ఉంటుంది. కానీ ఈ దేల ఈ దేవాలయంలో రాముని ఎడమ తొడపై కూర్చొని ఉంటుంది. మిగిలిన ఆలయంలో ఇద్దరికి రెండు పీఠాలు ఉంటాయి. ఇక్కడ ఒకటి పీ ఒకటే పీఠం ఉంటుంది. రాముడికి సంబంధించిన అన్ని దేవాలయాలలో లక్ష్మణుడు రామునికి కుడివైపున ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం ఎడమ వైపున కనిపిస్తాడు. నాలుగవది, రాముల వారు గుడిపైన ఉన్న చక్రాన్ని ఎవరూ తయారు చేయలేదు. ఆ గుడి కడుతున్న సమయంలో భక్త రామదాసు గోదావరి నదిలో స్నానం చేస్తున్నప్పుడు ఆ నది ప్రవాహంలో కొట్టుకు వచ్చి రామదాసు చేతిలో ఆ చక్రం పడిందట. అది రాముల వారు అనుగ్రహించినారు అని భావించి ఆ చక్రాన్ని తీసుకువచ్చి గర్భగుడి గోపురంపై ప్రతిష్ఠించినారు. ఆరవది, తన భక్తుడిని విడిపించడానికి రాముడు ఆయన కాలంలో నాటి శ్రీరాముడి టెంకలు అంటే నాణ్యాల రూపంలో ఆరు వేల రూపాయలు చెల్లించినాడు. దాన్ని బట్టి గుడి ఖర్చు, ఆభరణాల ఖర్చు రాముల వారు స్వయంగా చెల్లించాడు అని అర్థము అవుతుంది. ఇప్పటికీ ఆ నాణ్యాలు మ్యూజియంలో చూడవచ్చు. ఆరవది, రాముల వారు కళ్యాణంలో వాడే మంగళసూత్రాలు పదహారవ శతాబ్దంలో భక్త రామదాసు చేయించినాడు. అప్పుడు ఆయన చేయించిన మంగళసూత్రాలే మిగిలిన ఆభరణాలను ఇప్పటికీ వాడుతున్నారు. ఏడవది, భద్రాచలంలో జరిగే శ్రీరామనవమి వేడుకలలో శ్రీరామునిపై వేసే కోటి తలంబ్రాలు చేతితో తయారు చేస్తారు. అంటే తలంబ్రాలకు అవసరమయ్యే బియ్యాన్ని, వడ్ల గింజలను దంచకుండా మనము మిషన్ల గుండా ఆడించడము చేయకుండా ఒక్కొక్క వడ్ల గింజను పొట్టును భక్తులే చేతితో తీసి ఆ బియ్యాన్ని కోటి తలంబ్రాలుగా చేస్తారు. ఎనిమిదవది, రాముల వారి కళ్యాణంలో ముత్యాల తలంబ్రాలకు ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. భక్త రామదాసు వల్ల అప్పటి రాజు తానిషాకి కలలో కనిపించడం వల్ల తానిషా ముత్యాల తలంబ్రాలను రాముల వారి కళ్యాణానికి సమర్పించి ఒక శాసనం చేసినాడు. ఆ శాసనం ప్రకారం కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాలు పాలకొల్లు చేతుల మీదుగానే రావాలి అని రాసి ఉన్నది. అందుకే ఇప్పటికీ ఈ చా ఈ సాంప్రదాయాన్ని కూడా ప్రభుత్వం పాటిస్తున్నాయి. తొమ్మిదవది, రామదాసు బంధించిన చెరసాలలో నిత్యము రాముల వారికి పూజలు చేసుకోవటానికి అక్కడ గోడలపై రామ రామదాసు స్వయంగా తన చేతులతో సీతారాములు, ఆంజనేయుల స్వామి, లక్ష లక్ష్మణస్వామి విగ్రహాలు చెక్కినాడు. ఇప్పటికీ ఆ బొమ్మలను గోల్కొండ కోటలో రామదాసు చెరసాలలో చూడవచ్చు. పదవది, రామదాసు చరిత్ర కథ కాదు అని యథార్థము అని నిరూపించటానికి ఇది ప్రధాన సాక్ష్యము భద్రా భద్రాచల ఆలయం అయితే రెండవ సాక్ష్యము రా రామదాసు చెరసాల అని చెప్పవచ్చు. పదకొండవది, భద్రాచల రాముడి గురించి బ్రహ్మదేవుడి ద్వారా తెలుసుకున్న నారదుడు తాను భూలోకంలో సంచరించి నప్పుడు ఎక్కువ సమయము ఇక్కడే ఉండి శ్రీరామ శ్రీ శ్రీరామనామము జ్ఞానం చేసి ఇక్కడ వచ్చే భక్తులకు బోధించేవాడు అని పురాణాల్లో తెలిసింది. పన్ పన్నెండవది కబీరుదాసు ఈ క్షేత్రాన్ని దర్శించుకోవటానికి వచ్చినప్పుడు ఆయన ఆయనని దైవ దర్శనానికి అనుమతి అనుమతించలేదు. అప్పుడు స్వామివారి విగ్రహాలు మాయమైపోయినాయి. కబీరుదాసు లోపలికి దర్శనానికి అనుమతించిన తర్వాత అవి మళ్ళీ అందరికీ కనిపించినాయట. పదమూడవది ఆలయంలో భద్రశిల గురించి తెలుసుకోవాలి. భద్రుడు సన్నిధిలో ఉన్న పెద్ద బండరాయికి చెవి ఆనిచ్చి వింటే శ్రీరామ శ్రీరామ అని వినిపిస్తుందట. భద్రుడు నేటికి ధ్యానిస్తూ అక్కడే శిల రూపంలో ఉన్నాడు అని భక్తుల నమ్మకము. ఆలయానికి సమీపంలో రామునికి సంబంధించిన ఎన్నో ఆనవాళ్ళు ఉన్నాయి అని అంటారు. అవి ఏమిటి అంటే, పద్నాలుగవది జటాయువు పాక. ఇది భద్రాచలానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. సీత సీతను అపహరణ సమయంలో జటాయువు పక్షి రావణుని ఎదుర్కొని సీతను రక్షించే ప్రయత్నంలో తన ప్రాణాలను ఇచ్చిన స్థలంగా చెబుతారు. జటాయువు యొక్క ఒక రెక్క ఇక్క ఇక్కడికి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏఈఆర్ పురం మండలము రేకపల్లి గ్రామంలో పడిందట. పదహైదు దుమ్ముగూడెం దుమ్ముగూడెము. రాముడు పద్నాలుగు వేల రాక్షసులను ఇక్కడ హతమార్చినాడు అట. ఆ రాక్షసులు బూడిద మీదనే ఈ గ్రామం ఉన్నది. అందుకే ఈ గ్రామం పేరు దుమ్ముగూడెం అయ్యింది. ఇక్కడ రాముడిని ఆత్మారాముడి అంటారు. పదహారు గుండాల. భద్రాచలానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న వేడినీటి బుగ్గలు ఎక్కడ తవ్వినా వేడి నీరు వస్తుందట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు చలికాలంలో ఇక్కడ స్నానం చేస్తారు అని నమ్ముతారు. పదిహేడు శ్రీరామగిరి. ఇది గోదావరి దిగువన యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ కొండ మీద యోగరాముని ఆలయం ఉన్నది. సో ఇదండి శ్రీరాముడు నడియాడిన భద్రాచల రామాలయాన్ని గురించి, అక్కడ విశేషాల గురించి తెలుసుకున్నారు. ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడింది అని భావిస్తున్నాను. ఈ వీడియో గిన నచ్చినట్లు అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి. రామాయణంలో మీకు నచ్చిన పాత్ర ఏమిటో కూడా చెప్పండి. Thanks for watching my channel.